ఎప్పుడైతే పౌలు శీల చెరసాలలో వేయబడినప్పటికీ, అది అర్ధరాత్రి అయినప్పటికీ వారు పాటలు పాడుతూ దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నారో, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారో, అప్పుడు అకస్మాత్తుగా దేవుడు ఒక అద్భుతాన్ని చేశాడు. హల్లెలూయా. మన జీవితంలో కూడా అనేక సార్లు దేవుడు ఉన్న పాటున అకస్మాత్తుగా ఇమ్మీడియట్గా అద్భుతం చేయాలని మనం కోరుకుంటూ ఉంటాం. దేవుడు అకస్మాత్తుగా ఉన్న పాటునే ఆ క్షణమే నీ జీవితంలో అద్భుతాన్ని చేయగలడు. అయితే నీవు నిత్యము దేవుణ్ణి స్తుతించే అనుభవంలోనికి రావాలి, మరి ఎక్కువగా దేవుణ్ణి స్తుతించేటువంటి అనుభవంలోనికి రావాలి. నేను అనుకుంటాను, పౌలు శీల చెరసాల బయట వారు దేవుణ్ణి స్తుతించిన దానికంటే కూడా ఆ రాత్రి అర్ధరాత్రి దేవుణ్ణి మరి ఎక్కువగా స్తుతించి ఉంటారు. హల్లెలూయా. అందుకోసమని ఎప్పుడైతే వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారో, మరి ఎక్కువగా దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నారో, అకస్మాత్తుగా భూకంపము వచ్చింది. చెరసాల పునాదులు అదిరిపోయాయి, తలుపులు తెరవబడ్డాయి, వారి యొక్క బంధకములు ఊడిపోయాయి. నీ జీవితంలో కూడా నీ ఉంటున్నటువంటి పరిస్థితులు మారాలంటే, నీకు ద్వారములు తెరవబడాలంటే, నీ యొక్క బంధకములు ఊడిపోవాలంటే నీవు దేవుణ్ణి మరి ఎక్కువగా స్తుతించేటువంటి వ్యక్తివిగా ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో నీవు బంధించబడినటువంటి బంధకములు ఎట్టివైనా పర్లేదు, వాటి నుండి దేవుడు నిన్ను విడిపించాలనుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీ జీవితంలో అద్భుతమైనటువంటి ద్వారములు తెరవాలని కోరుతూ ఉన్నాడు. హల్లెలూయా. అది నీ వివాహ విషయంలో కావచ్చు, నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, నీ పిల్లల విషయంలో కావచ్చు, నీ యొక్క వ్యాపార విషయంలో కావచ్చు, నీ యొక్క ఆరోగ్య విషయంలో కావచ్చు, నీ యొక్క ఆర్థికమైనటువంటి విషయాలలో కావచ్చు. దేవుడు ఈ సంవత్సరము నీకు ఆయన అద్భుతమైనటువంటి ద్వారములను తెరవాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే నీవు దేవుణ్ణి మరి ఎక్కువగా స్తుతించగలుగుతావా? ఈ సంవత్సరమైనా ఎన్నో సంవత్సరాలు గతించిపోయాయే, ఎక్కడ నీ ఆత్మీయ జీవితంలో దేవుణ్ణి ఎక్కువగా స్తుతించేటువంటి అనుభవంలోనికి వచ్చావు? ఎక్కువగా కాదు, దావీదు అంటున్నాడు, నేను మరి ఎక్కువగా దేవుణ్ణి కీర్తిస్తానంటూ ఉన్నాడు. చేస్తావా తీర్మానం? ఈ దినము నుండి ఈ నూతన సంవత్సరంలో నేను దేవుణ్ణి మరి ఎక్కువగా కీర్తిస్తాను.